రైతులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పబోతోంది. రైతులకు ఆర్థిక చేయూతనిచ్చే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంలో భాగంగా నగదు మొత్తాన్ని పెంచాలని కేంద్ర సర్కార్ నిర్ణయించినట్టయితే సమాచారం అందుతోంది. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి అమలుకు శ్రీకారం చుట్టాలని డిసైడ్ అయినట్టు కూడా సమాచారం. సో ఖరీఫ్ నుంచి అమలు చేయాలని కేంద్రం భావిస్తున్నట్టు సమాచారం అందుతోంది. ఇప్పటి వరకు ఈ పథకం కింద ప్రధాని మోడీ ప్రభుత్వం రైతులకు 3 విడతల్లో మొత్తం 6,000 రూపాయలను అందిస్తూ వస్తోంది. ఒకేసారి కాకుండా 3 వాయిదాల్లో 2,000 చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తూ వస్తోంది. పెంచడానికి రీజన్స్ ఏంటి అండ్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టే పెంచే ఆలోచన చేస్తోందా? ఒక్కసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఇన్పుట్ ఎడిటర్ సంజయ్ జాయిన్ అవుతున్నారు. సంజయ్, అగైన్ కేంద్రం ఒక రకంగా మళ్ళా రాజకీయాలకు అంటే ఆబ్వియస్లీ ఎలక్షన్స్ వచ్చినప్పుడల్లా ఇట్లా పెంచుకుంటూ పోవడం ఇదంతా కామన్గా చూస్తూనే ఉన్నాం. అందులో భాగంగానే అగైన్ ఈ ప్రతిపాదన చేస్తున్నట్టు ఆలోచన చేస్తున్నట్టు అనుకోవచ్చా సంజయ్?
సౌమ్య, మొత్తం మీద పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తుండడంతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పబోతుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా రేపు జరిగేటటువంటి పార్లమెంటు సమావేశాల్లో దేశంలో ఉన్నటువంటి రైతులు సుమారు 12 కోట్లకు పైచిలుకున్నటువంటి రైతులందరికీ కేంద్ర ప్రభుత్వము ఒక గుడ్ న్యూస్ చెప్పబోతుందని అది ఒక ప్రచారం అయితే బాగా జోరందుకుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా కిసాన్ అంటే రైతులకు సంబంధించినటువంటి గత 2018లో ప్రారంభమైనటువంటి కిసాన్ యోజన పథకం కింద రైతులకు ప్రతి 3 నెలలకు ఒకసారి 2000 చొప్పున కేంద్ర ప్రభుత్వము రైతులకు అంటే పెట్టుబడి సహాయం కింద ఈ 2000 రూపాయలు 2017 నుంచి సహాయాన్ని అందిస్తుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఈసారి అంటే సార్వత్రిక ఎన్నికలు ఏప్రిల్లో ఉండడంతో మార్చిలోగా అంటే ఫిబ్రవరిలోగా రైతులందరికీ ఈ 12 కోట్ల పైకి ఉన్నటువంటి రైతులందరికీ సుమారు 24,000 కోట్ల రూపాయలకు అదనంగా అంటే 2000 నుంచి దీన్ని 4000 చేసేసి రైతులందరికీ శుభవార్తగా ప్రకటించాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ ప్రభుత్వం యోచిస్తున్నట్లు ప్రచారము జోరుగా సాగుతుంది. ఎందుకంటే పార్లమెంటు ఎన్నికల్లో రైతు ఓటర్స్ని ఆకర్షించే విధంగా బీజేపీ పార్టీకి అంటే ఇది ఇందులో భాగం. అంటే స్పష్టంగా మనం చెప్పాలి అంటే కేంద్ర ప్రభుత్వం యోచిస్తున్నది ఒకే ఒక అంశం ఏంటంటే రైతుల ఓట్స్ అన్నీ బీజేపీకి పడే విధంగా, రైతులను బీజేపీ వైపు తిప్పుకునే విధంగా ఈ యొక్క తాయిలాలని ప్రకటించడం ఆనవాయితీ. అందులో భాగంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా రైతులందరికీ 2000 నుంచి 4000 చేసేస్తే ఈ 4000 రూపాయలు ప్రతి 3 నెలలకు ఒకసారి 12,000 రూపాయలు, 4 12,000 రూపాయలు చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము యోచిస్తుంది. అదేవిధంగా బీజేపీ ఇతర రాష్ట్రాలు ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు వచ్చినా కూడా రాకపోయినా కూడా ఈ యొక్క అమలు చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము ఒక చిత్తశుద్ధితోటి పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా రేపు 31 నాడు జరిగేటటువంటి పార్లమెంటు సమావేశంలో ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి అంశాలనే ప్రాతిపదికగా పార్లమెంటులో చర్చించాలనే ఉద్దేశంతో ఈ యొక్క రైతుకు సంబంధించినటువంటి కిసాన్ యోజన పథకం కింద రైతులందరినీ ఆదుకునే విధంగా కేంద్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం అది ఆలోచిస్తున్నటువంటి మన సమాచారం ఉంది. అందులో భాగంగా ఒకటి ఓన్లీ కిసాన్ యోజనకు సంబంధించిందే కాదు, అదేవిధంగా రైతు పెట్టుబడికి సంబంధించినటువంటి ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, వీటన్నిటిపైన రైతులకు సంబంధించిన అంశాలను క్లుప్తంగా, ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ పార్లమెంట్ ఎన్నికలు వస్తే ఈ రైతుల ఇబ్బందులను చూసి ఒకవేళ బీజేపీని అది ఓటు ఏకపోవచ్చు అనే ఉద్దేశంతో పార్లమెంటులో ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి బిల్లులను, అంటే ఈ కిసాన్ యోజనకు సంబంధించింది కావచ్చు, రైతుల ఎరువులకు సంబంధించింది కావచ్చు, అదేవిధంగా కౌలుదారులకు సంబంధించింది కూడా ఈ చర్చకు వచ్చే అవకాశం ఉంది. నిజంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు కొత్తగా తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఈ కౌలు రైతుల పైన కొంత ఆలోచన విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. అందులో భాగంగానే పార్లమెంట్ ఎన్నికల్లో ముందుకొస్తుండటంతో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి రైతుకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నావో వీటన్నిటిని సుదీర్ఘంగా చర్చించి రైతులకు మేలు జరిగేటటువంటి కార్యక్రమాలు చేపట్టాలనేసి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వము యోచిస్తుంది. అందులో భాగంగానే ఈ 2000 ఉన్నటువంటి కిసాన్ యోజన పథకం కింద దీన్ని 4000 డబల్ చేయాలి, డబల్ చేసి రైతులను ఆదుకునే విధంగా ఉండాలి అనేసి కేంద్ర ప్రభుత్వం యోచిస్తున్నట్టు సమాచారము. ఒకటి, రేపు ఈ 4000 రూపాయలు ఎప్పటి నుంచి ఏ నెల నుంచి ఇచ్చే అవకాశం ఉంది అంటే ఇప్పుడు ఖరీఫ్ వచ్చే పంట ఖరీఫ్కు సంబంధించినటువంటి అంశం ఇది ఫిబ్రవరి మొదటి వారంలో, ఫిబ్రవరి మొదటి వారమా లేకుంటే ఫిబ్రవరి చివరి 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 మంత్ ఆఫ్ చివరిలా అనేది కొంత కేంద్ర ప్రభుత్వం కొంత కసరత్తు అయితే మొదలుపెట్టింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వము అగ్రికల్చర్కి సంబంధించినటువంటి అధికారులతో ఇన్పుట్స్ తెప్పించుకొని ఏ ఏ రాష్ట్రాల్లో రైతుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏ ఏ రాష్ట్రాల్లో ఎరువులకు సంబంధించింది కావచ్చు, విత్తనాలకు సంబంధించింది కావచ్చు, ఇదంతా అప్డేట్ తెప్పించుకొని కేంద్ర ప్రభుత్వము ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ మినిస్టర్లతో పాటు అదేవిధంగా ఆ అగ్రికల్చర్కి సంబంధించినటువంటి అధికారులతోటి సమావేశం ఏర్పాటు చేసేసి ఒకటి సబ్సిడీకి సంబంధించినటువంటి అంటే విత్తనాలు కానీ ఎరువులు కానీ సబ్సిడీకి సంబంధించినటువంటి అంశాలను చర్చించే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఒకటి. రెండవది ఏంటంటే పార్లమెంట్ అంటే నెక్స్ట్ మళ్ళీ కూడా బీజేపీ అధికారంలోకి రావాలి అంటే రైతులతో పాటు రైతులని ఆదుకోవాలి. అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించిన అంశం కూడా రేపు పార్లమెంటులో చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టు గతంలో సుమారు 2 కోట్ల మంది 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ దిశగా ఎక్కడ కూడా అడుగులు వేసిన దాఖలాలు చాలా ఎక్కడ కనిపించలేదు. అందులో భాగంగా ఈ నిరుద్యోగులకు సంబంధించిన అంశం కూడా పార్లమెంటులో చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పార్లమెంటు ఎన్నికలు దగ్గర పడుతుంటే ఇలాంటి నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందనేసి ప్రతిపక్షాలు ఇప్పటికే చాలా సందర్భాల్లో చెప్పిన అంశం అయితే మన ముందు కనిపిస్తుంది.
కానీ కానీ ఇందులో ఒక అంశం ఉంది సంజయ్, ఎందుకంటే రైతులకు పెట్టుబడి సాయం చేస్తే సరిపోతుందా? అండ్ ఇప్పుడు అంటే లాస్ట్ టైమే 2000 రూపీస్ చొప్పున ఇస్తూ వచ్చారు, అది 3 విడతల్లో 6,000, దాన్ని ఇప్పుడు డబుల్ చేయబోతున్నారు ఒక టాక్. ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని అంటే ఒక విమర్శ కూడా ఉంది. అదేంటంటే రైతు వ్యతిరేక చట్టాలు చేశారు గతంలో, సో దానికి వ్యతిరేకత ఏమొచ్చిందో చూసాం, దాని తర్వాత ఏమైందో కూడా మనం చూసాం, లాస్ట్కి అది క్యాన్సిల్ చేసేసారు. ఇవన్నిటి నుంచి బయటపడడానికి ఒక రకంగా దీన్ని డబుల్ చేస్తోంది అనుకోవచ్చా? ఇది ఒక స్ట్రాటజీ అనుకోవచ్చా?
ఎస్ సౌమ్య, అంటే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తుండడంతో ఉద్దేశంతో రైతులను ఆదుకోవాలనేసి ఒక సిద్ధశుద్ధితో కేంద్ర ప్రభుత్వం ఉందనేసి గతంలో అది అమిత్ షా కావచ్చు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి, వీళ్ళందరూ ఏంటంటే రైతులను ఆదుకోవాలి అనే ఒక సదుద్దేశంతో రైతులను ఆదుకుంటున్నాం అనేసి చెప్పకనే చెప్పారు. అందులో భాగంగా ఒకటి ఏంది అంటే గిట్టుబాటు ధరలు. ఒకటి ఫస్ట్ ఏంటంటే రైతులకు వచ్చేటటువంటి సబ్సిడీ ఎరువులు కావచ్చు, సబ్సిడీ విత్తనాలు కావచ్చు, దాంతోపాటు పండించిన పంటలకు గిట్టుబాటు ధర చాలా సందర్భాల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోలేదు అనేసి పెద్ద విమర్శ ఉంది. వీటిని అన్నింటినీ అధిగమించడానికి గతంలో కూడా మనం చాలా సందర్భాలు చూసినాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్కు సంబంధించినటువంటి కేసీఆర్ చాలా సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాశారు. ఇక్కడ పండించిన పంటని కేంద్ర ప్రభుత్వం కొనాలి, గిట్టుబాటు ధర అంటే రైతులు అంటే రైతు సంఘాలు నిర్ణయించినటువంటి గిట్టుబాటు ధరనే కేంద్ర ప్రభుత్వం కొనాలి, ఆ కొన్న వెంటనే ఆ డబ్బులను కూడా నేరుగా రైతు ఖాతాల్లోకి జమ చేయాలనేసి చాలా సందర్భాల్లో లేఖలు రాయడం జరిగింది. కానీ ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వము రైతులను ఆదుకునే విధంగా కానీ, రైతులు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా కానీ ఎక్కడ కూడా తోడ్పాటు అందించలేదని చెప్పుకోవచ్చు. తర్వాత ఆ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు ఎక్కడికక్కడ కల్లాల వద్దనే నేరుగా అధికారులు వచ్చేసి పంటను కొనే పరిస్థితి వచ్చేసింది. కాకపోతే కొంత అంటే రైతు సంఘాలు నిర్ణయించినటువంటి రేటును కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసినటువంటి రేటును మాత్రమే కొనుగోలు చేశారు. కాకపోతే అలా కొనుగోలు చేసినటువంటి గిట్టుబాటు ధర రైతులకు నిజంగా అనుకూలమా ప్రతికూలము అంటే నిజంగా కూడా ప్రతికూలమే అని చెప్పాలి. ఎందుకంటే మ్యాన్ పవర్ అనేది చాలా తక్కువ అయిపోయింది. ఎందుకంటే ఒక కూలీ అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు 500 నుంచి 1000 రూపాయలు తీసుకునే పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో కాదు, దేశవ్యాప్తంగా కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు వ్యవసాయాన్ని వీడి ఇతరితర పనులు చేసుకోవడంతో వ్యవసాయం వైపు చూసేటటువంటి కూలీలు చాలా తక్కువైపోవడంతో వ్యవసాయ పనిముట్లు కావచ్చు, వ్యవసాయేతర అవసరాలు కావచ్చు, వ్యవసాయంలో పనిచేసేటటువంటి కూలీల యొక్క రేట్లు విపరీతంగా పెరిగిపోవడంతో చాలామంది వ్యవసాయాన్ని మానేసేసి ఇతరత్ర ఉద్యోగాలు లేకపోతే వ్యాపారాలు చేసుకున్న తప్ప వ్యవసాయం వైపు మొగ్గు చూపడం చాలా తక్కువ అయిపోయింది. ఎందుకంటే వీటిలో అంటే కష్టం ఎక్కువ, అది లాభం తక్కువ అనే విధంగా అది వ్యవసాయంలో ఉంది. దాని అందుకే చాలామంది వ్యవసాయం వైపు చూడలేదని చెప్పుకోవచ్చు ఒకటి. రెండవది ఏంటంటే ఇప్పటికైనా కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ వ్యవసాయదారులని, రైతులని ఆదుకోవాలి, రైతు యంత్రాంగాన్ని ఆదుకోవాలి. రైతులకు అందించేటటువంటి పనిముట్లు కావచ్చు, రైతులకు అందించేటటువంటి విత్తనాలు కావచ్చు, రైతులకు అందించేటటువంటి సబ్సిడీ కావచ్చు, వీటన్నిటిపైన రాయితీ ఇవ్వాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీ ఇవ్వాలి. వాళ్ళకి అందుబాటులో ఉండే రేట్లను కల్పించాలి. దాని తర్వాత పండించిన పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలి. పంటకు గిట్టుబాటు ధర కాకుండా వాళ్ళకి అమ్మిన వెంటనే డబ్బులు అకౌంట్లోకి వస్తే రైతులకు ఉపయోగపడే విధంగా ఉంటాయనే ఉద్దేశంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. నిజంగా కూడా గతంలో కూడా రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చేటటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా ఇప్పుడు వచ్చినటువంటి తెలంగాణ అధికారంలో చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నిజంగా చెప్పాలి అంటే రైతులకు సంబంధించినటువంటి 2 లక్షల రుణమాఫీ కావచ్చు, అంటే ఒకటి ఎన్నికలు వస్తున్నవా రైతులని తమ గుప్పిట్లో ఉంచుకోవడానికి చాలా రకాల తాయిలాలు ప్రకటించడంలో ఆ రాజకీయ పార్టీలు ముందుంటాయని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తుండడంతో ఈ రైతులకు సంబంధించినటువంటి కిసాన్ యోజన పథకాన్ని ఇప్పుడు అది వెలుగులోకి తీసుకురావడం జరుగుతుంది. నిజంగా కూడా ఈ 2000 నుంచి 4000 ఇస్తే రైతులకు కొంత మేలు. కాకపోతే ఏంటంటే ఈ 2-3 వేలతోటి రైతులకు ఎలాంటి ప్రయోజనం చేకూరదు అనేసి రైతు సంఘాలు కావచ్చు, రైతులు కావచ్చు, ఇలాంటి దీనివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాకపోతే ఏంటంటే రైతులు పూర్తి స్థాయిలో ఆదుకునే విధంగా పథకాలు తేవాలి, రైతు చట్టాలను తీసుకురావాలి, రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా రైతులు వ్యవసాయం వైపు మళ్ళాలి, ప్రతి ఒక్కరు వ్యవసాయము పండగ, అది దండగా కాదు పండగ అనే విధంగా ఉపయోగపడే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో రైతు సంఘాలు కోరుతున్నారు. మొత్తం మీద ఏదేమైనా కూడా ఎన్నికల ముందు ప్రకటించేటటువంటి తాయిలాలకు రైతులు కావచ్చు, ఇతరతర ఎవరైనా సరే ఓటర్స్ కావచ్చు, ఈ తాయిలాలకు ఎటువంటి అవకాశం కల్పించకుండా అటువైపు మళ్ళకుండా నిజంగా రైతులను ఆదుకునే ప్రభుత్వాలు ఏవో దాన్ని చూసి చేసుకోవాలనేసి రైతులు కావచ్చు, రైతు సంఘాలు కావచ్చు, అది కోరుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా అనిపిస్తుంది. Soumya.
Yes, all right, thank you Sanjay. మొత్తం మీద అది రైతులకు కేంద్రం అయితే గుడ్ న్యూస్ చెప్పబోతున్నట్టు ఒక ప్రచారం అయితే జరుగుతోంది. రైతులకు ఆర్థిక చేయూతనిచ్చే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంలో నగదు మొత్తాన్ని పెంచాలని కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టు కూడా మనకున్నటువంటి సమాచారం. ఎందుకంటే పార్లమెంట్ సమావేశాలు కూడా జరగబోతున్నాయి, అందులోనే ఈ ప్రతిపాదన ఆర్ అనౌన్స్మెంట్ కూడా చేసే అవకాశం కూడా ఉన్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి అమలుకు శ్రీకారం చుట్టే అవకాశం ఉన్నట్టు కూడా ప్రచారం జరుగుతోంది. ఖరీఫ్ నుంచి అమలు చేయాలని కేంద్రం భావిస్తున్నట్టు కూడా సమాచారం. ఇప్పటివరకైతే ఈ పథకం కింద ప్రధాని మోడీ ప్రభుత్వం రైతులకు 3 విడతల్లో మొత్తం 6,000 రూపాయలను అందిస్తోంది. ఒకేసారి కాకుండా 3 విడతల్లో 2,000 చొప్పున రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తోంది. దాన్ని 12,000కు చేయాలన్న ప్రతిపాదన ఉంది. మరి 12,000 చేయబోతోందా, ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేయబోతోంది ఏంటి అనేది మరికొద్ది రోజుల్లోనే తెలిసే అవకాశం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. కానీ ఒక రకంగా అయితే ఇదొక గుడ్ డిసిషనే అనుకోవచ్చు. ఎందుకంటే పెట్టుబడి సాయం కింద రైతులకు ఎంత అమౌంట్ ఇచ్చినా కూడా వాళ్ళు కొంతవరకు ఉపశమనం పొందే అవకాశాలు అయితే డెఫినెట్లీ ఉన్నాయి. కానీ ఇది తాత్కాలికం మాత్రమే. రైతులకు కావాల్సింది గిట్టుబాటు ధర అండ్ ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఫోకస్డ్గా రైతులకు అన్ని సాయం చేస్తే మాత్రం నిజంగా వ్యవసాయం దండగ కాదు, పండగ డెఫినెట్లీ అవుతుంది. సో ఆ దిశగా ప్రభుత్వాలు ఆలోచిస్తాయేమో చూడాల్సిందే. Thank you for watching.